మళ్ళీ స్టాక్ అయితే వచ్చిందండి, స్టాక్ అయితే వచ్చింది. unboxing video తోటి అయితే రెడీగా ఉండండి. సో ఇప్పుడైతే తీసేద్దాం ఏముందో స్టాకు. ఇవన్నీ కూడా సైజెస్ వేరే వేరే సైజెస్. సో ఇది వచ్చేసి మన మన సైజ్ అనమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఇది వచ్చేసి ఇంకో డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
L and
ఇది వచ్చేసి ఎమ్ సైజు, బిండలు వచ్చినాయి, ఎమ్ములు వచ్చినాయి. సో ఇవన్నీ స్టాక్ వచ్చి అయితే వచ్చింది. సో హ్యాపీగా తొందర తీయరా, వీడియో లేట్ అయినా సరే మంచిగా పెడతానండి. కొంచెము సిక్కుగా ఉన్నాము, ఫ్లోటింగ్ అయితే నిన్న సండే కదా, అసలు మామూలుగా లేదు ఫ్లోటింగ్ అయితే అసలు, offline online. So seven ninety five cost వచ్చినాయండి. కొంచెం ఫాస్ట్గా చూపిస్తా, వీడియో కూడా లేట్ అయింది, నాకు కూడా చాలా టైర్డ్ ఉన్నాను నేను కూడా. సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్లో చూడండి, pink colour combinations, two pinks. మీకు కావాలంటే ఒరిజినల్ ఫోటో ఎలాగో పెడతాం కాబట్టి హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకొని ఫోటో పెట్టేసేయండి. ఆఫర్స్ ఉన్నాయి, టూ థౌజండ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ sale అయితే ఉందండి. తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మనకు చాలా ఆర్డర్స్ అయితే చాలా వస్తున్నాయి. ఆన్లైన్ ఆఫ్లైన్ అలాగే ఉంది. ఫుల్ ఆఫ్ ఫ్లోటింగ్ తోటి ఉందండి స్టోర్ అంతా కూడా. కావాలనుకున్న వాళ్ళు క్విక్గా సెలెక్ట్ చేసుకొని కొంచెం పేమెంట్ విషయంలో కూడా డిలే చేయకుండా ఉంటే మీకైతే దొరుకుతాయి. సో ఇవన్నీ కూడా సో ఇవన్నీ కూడా మనకు చాలామంది కస్టమర్స్ ఏమనుకుంటారు అంటే ఆఫ్లైన్ స్టోర్లో స్టాకు పెట్టట్లేదా, ఇక్కడ ఆన్లైన్లో చూపించింది ఆన్లైన్లోనే ఉంటుందా అంటే కాదండి. బిండా ఒకటి ఇక్కడికి వస్తే నేను అక్కడ కంపల్సరీ ఒకటి పంపిస్తున్నాము. ఎందుకంటే ఆన్లైన్లో ఎంత అవుతుందో అంతకు డబల్ ఈ మధ్య ఆఫ్లైన్ అవుతుంది. స్టోర్ పెట్టిన కాంచి non stop customers, non stop floating ఉంది. సో అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ చూపించే స్టాక్ అంతా కూడా ఆఫ్లైన్లో ఉంటుంది. బట్ ఏంటంటే మీరు వచ్చినప్పటికీ ఆ స్టాక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కస్టమర్స్ కూడా వస్తూనే ఉంటారు, ఫ్లోటింగ్ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఈ పీస్ ఉందనుకోండి, అక్కడికి ఒక టూ సెట్స్ ఇక్కడికి ఒక టూ సెట్స్ పెట్టినప్పుడు ఇక్కడ సెట్ అయిపోయింది అనుకోండి, అక్కడ ఉన్న సెట్ ఫోటో పెట్టించుకొని అది కూడా బిల్ వేయించుకుంటాం, మళ్ళీ అది ఇక్కడికి ఆన్లైన్లో పంపించేస్తాం కాబట్టి. సో అలా ఫ్లోటింగ్లలో అయిపోతుంది. కానీ ఇప్పుడు క్రషెస్ పండ్లు అంటే అక్కడ క్రషెస్ పండ్లు చాలా దొరుకుతాయండి. సో అలా పర్టికులర్ పీస్ కోసం ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు మాత్రం మీరైతే కాల్ చేసండి. ఒకవేళ ఇదే కావాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తాను నేను. మీరు ఎప్పుడో చూసిన వీడియో అయితే అవైలబుల్గా సేమ్ పీస్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. నేనైతే ఖచ్చితంగా చెప్పలేను. ఉంటే హ్యాపీగా ఇస్తాము, పెట్టిందే సేల్ కోసం, పెట్టిందే అమ్ముకోవడం కోసం, అది మాత్రం అస్సలు మర్చిపోకూడదు. సేల్ సేల్ కోసమే పెట్టాము, అమ్మడానికే పెట్టాము. ఎంత అమ్మితే మాకే అంత కదండి. సో మీరు ఇయ్యట్లేరు ఆఫ్లైన్లో స్టోర్లో కొత్త ఎంప్లాయీస్ దగ్గర మీకు ఏం చూపెట్టడానికి వస్తలేదా, మేము అడిగింది చూపిస్తలేదా అంటున్నారు. ఎప్పటిదో వన్ మంత్ బ్యాక్ అసలు అట్లీస్ట్ చెప్పాలంటే ఇప్పుడు ఈ వీడియో పెడితే నేను టూ ఓ క్లాక్కి మీరు ఇది అడిగితే కూడా ప్రొడక్ట్ ఉండకపోవచ్చు. సమ్ టైమ్స్లో కలర్ హైలైటెడ్ అవుతుంది, ఆ కలర్లు అన్నీ వెళ్ళిపోతాయండి. సో అది కొంచెం ప్రాబ్లం ఉంది. కానీ క్రషెస్ పనిలో మీకు నైటీలు ఉంటాయి. ఏ ఫ్యాబ్రిక్ అడిగితే ఆ ఫ్యాబ్రిక్లలో నైటీలు అయితే అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. బోలెడని నైటీలు అండి. ఎన్ని కలెక్షన్స్ ఎన్ని కలెక్షన్స్ వచ్చిన వాళ్ళు కూడా మీరు ఈ కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళైతే అసలు ఏందండి నైటీలకి ఇంత పెద్ద షాపా అని చెప్పేసి అంటున్నారు. ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో మంచి పింక్ కలర్ కాంబినేషన్ చూడండి ఎన్ని సెట్లు వచ్చాయో. ప్రతి దాంట్లో సెట్స్ అవైలబుల్గా ఉంటాయి, don't worry. మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్లు అయితే నైటీలు అయితే అందిస్తూనే ఉంటాము మన శ్రీ మహాలక్ష్మి హౌస్లో. ఎంత హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పంపిస్తాం కాబట్టి ఇంత ఫ్లోటింగ్ లావెండర్ కలర్ వచ్చింది దీంట్లో. ఎయిట్ నైంటీ రూపీస్ అండి. ఎయిట్ నైంటీలో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్న కొంచెం మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఒరిజినల్ పిక్ పెడితే బిల్ వేస్తాము. ఒకవేళ బిల్లు వేసి ఫోటో పెట్టకపోతే మీరైతే పేమెంట్ చేసుకోండి, తర్వాత బిల్ అయితే కంపల్సరీ, ఫోటో అయితే కన్ఫర్మేషన్ ఫోటో అయితే కంపల్సరీ పెడతాం. ఆఫర్స్లలో ఉంది కాబట్టి చాలా ఫ్లోటింగ్ ఉందండి, చాలా అంటే చాలా ఫ్లోటింగ్ ఉంది. కొంచెం కొంచెము ఫాస్ట్గా చేసుకోండి. స్క్వేర్ నెక్ అండి, ఎయిట్ నైంటీ రూపీస్లో చాలా బాగున్నాయి. కలర్ కలర్ కాంబినేషన్స్ అయితే మంచి green colour combination, three sets వచ్చాయి ఇలా. ఇంకొక బాక్స్లో ఇంకొక టూ త్రీ సెట్స్ అయితే ఉంటాయి. ఇందాక పీస్ క్రష్ స్పన్ ఫ్లోరల్ డిజైన్ అండి, సో టూ నైస్ కలెక్షన్ అండి. మంచి కనపడతలేవు అది ఇదని మాత్రం అనకండి, ఎక్కువ చూపెట్టాలన్న ఉద్దేశంతోనే ఇలా తీస్తున్నాను వీడియో అయితే. ఇంకో ఫ్లోరల్స్ అయితే చాలా వచ్చినాయి చూడండి, ఫ్లోరల్ డిజైన్లు అడుగుతున్నారు కదా బాగా, చాలా కాంబినేషన్స్ వచ్చినాయి ఫ్లోరల్స్ అయితే. సెవెన్ నైంటీ ఫైవ్ రేంజ్ ఇవన్నీ కూడా మీకు చూపెట్టడము అంటే మీకు ఇవ్వడమే అండి. చూపించుకొని నేను మళ్ళీ దాచిపెట్టుకుంటే నాకేమొస్తుంది, ఏం రాదు. ఇంత వీడియోలు తీసి ఇంత షాపు పెట్టుకొని చూపించినవి అమ్మడానికి, అది మాత్రం అస్సలు మర్చిపోద్దు. సెవెన్ నైంటీ ఫైవ్ ఇవన్నీ కూడా సెవెన్ నైంటీ ఫైవ్. మంచి పీస్ చూపిస్తాను మీకు. ఇదంతా ఎక్స్ట్రా సెట్స్ అండి. స్క్వేర్ నెక్లో, స్టార్ నెక్లో మంచి parrot green colour combination, lavender onion lavender shade, light lavender shade, pink shade అండి. త్రీ కలర్స్ కూడా స్క్వేర్ నెక్ ఎంత బాగా వచ్చినాయో కలర్ కాంబినేషన్స్ విత్ ఫ్లోరల్, చాలా బాగుంది. Crush spun seven eighty five. ఇవన్నీ సెట్స్ వైజ్గా చాలా పీసెస్ ఉన్నాయండి, చాలా బాగుంది కలెక్షన్. మంచి కాంబినేషన్ చూపిస్తాను. Red, orangish red, green colour and wine colour అండి. So nice and pretty designs అండి, ఎంత బాగున్నాయి అసలుకి. డార్క్ కలర్ ఎయిట్ నైంటీ రూపీస్లో చాలా బాగున్నాయి. మంచి స్టాక్ వచ్చింది. మీకు ఇవంతా చూపెట్టడానికి రీజన్ నేను ఎంతో తెలుసు కదండి, మీరు ఎక్కువ కలెక్షన్ అందాలి, ఆఫర్స్లలో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. సో మళ్ళీ వైన్ కలర్ సేమ్ కాంబినేషన్లో స్క్వేర్ నెక్, సేమ్ కాంబినేషన్లో స్క్వేర్ నెక్ అండి. కొంచెం క్విక్గా పేమెంట్ చేసుకుంటేనే క్విక్గా ఉంటాయి. మీరు పేమెంట్ విషయంలో అది చూస్తా ఇది చూస్తా, ఇది ఫోటో పెట్టండి అది ఫోటో పెట్టండి అనుకుంటూ కూర్చున్నారనుకోండి, నాలుగు మొబైల్లో వీడియో కాల్ జరుగుతుంటాయి, నాలుగు మొబైల్లో ఫొటోస్ వస్తుంటాయి. కాబట్టి మీరు పేమెంట్ చేసే లోపల అది అయిపోతుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరిగేది. ఇడ జరిగే అన్ని కొత్త కలర్స్ అండి, కొత్త కాంబినేషన్స్, చాలా బాగుంది చూడండి. Brown, wine colour, teal blue, ఎంత ఫ్యాన్సీగా ఉందో కాదా?
Grey, grey, blue, blue.
ఇదా గ్రీన్, గ్రీన్ grey, ఇదా Blue, teal blue, ఎంత బాగున్నాయో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి డిజైన్స్ అండి. సో నేను ఇంత కష్టపడి మీకు ఇచ్చేది మీరు కొనుక్కుంటారనే, మళ్ళీ మీరు అట్లా ఇట్లా ఎంప్లాయీస్ అనేది డిసప్పాయింట్ చేయకండి ప్లీజ్. ఎయిట్ సిక్స్టీ రూపీస్లో ఎంత బాగుంది చూడండి, మార్బుల్ డిజైన్ వచ్చింది. నాకు వాయిస్ ఇంకా సెట్ అవ్వలేదండి, నేను ఇంకా సెట్ అవ్వలేదు వాయిస్, ఎందుకో వెళ్ళాలి హాస్పిటల్కి. ఈ కోల్డ్ ఎక్కువ ఉండి ఇట్లా చూపెట్టరా. సో నచ్చినవి ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేసుకోండి. ఇవన్నీ ఆల్ఫెన్లే. వావ్, మీకు ఒకటి ఇదే దీనికోసం చూస్తున్నా నేను. Seven ninety five khadi cotton టైప్లో ఉన్న క్రష్ స్పన్ అండి, ప్లేన్ వచ్చినాయి.
ఎంత బాగుంది కదా, ప్లేన్ అండి, ఎంత బాగా వచ్చిందో అసలుకి. ఇదంతా స్టాకే, డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్, ఇంకొక బిండలు ఉన్నాయి. అన్నీ ఓపెన్ చేసి ఇప్పుడు వీడియో కాల్ చూపెట్టమని చెప్పొద్దు, ముందు రోజు తీసుకున్న వీడియో సదిరేస్తాము. దీంట్లో మొత్తం ప్లేన్ వస్తుందండి, ఖాదీ ఖాదీ వస్తుంది. కలర్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో కలర్స్ అయితే. నేనైతే చాలా కలర్స్ పెట్టాను. త్రీ కలర్స్ వచ్చినాయా, పింక్ కూడా వచ్చిందండి. సో సెవెన్ నైంటీ ఫైవ్ ఎంత బాగున్నాయో క్రషెస్ పనిలో లైట్ కలర్స్ ప్లేన్. ఇవన్నీ మనము ప్రీవియస్లో ఉండేవండి. సో హ్యాపీగా త్రీ డీ డిజిటల్లో కొత్తది. సో నైస్ అంటే నైస్, చాలా బాగున్నాయి. Wow, mustard yellow. So ఇదండి కలెక్షన్ అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఆఫ్లైన్ స్టోర్లో చాలా స్టాక్ అవైలబుల్గా ఉంది, చాలా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. అండ్ ఫోకస్ హాస్పిటల్ ఆపోజిట్లో చంపాపేట్ మెయిన్ రోడ్ అండి, హైదరాబాద్. సో don't miss ఈ స్టోర్ని మిస్ చేయకుండా, కలెక్షన్ మిస్ చేయకుండా హ్యాపీగా బుక్ ఇమ్మీడియట్గా ఈ కలర్ ఇప్పుడే కావాలి అనుకుంటే మాత్రం ఇమ్మీడియట్గా పేమెంట్ చేసి బుక్ చేసుకోండి. ఇంకా షాప్కి వచ్చిన నాకు ఇది ఉండాలంటే మాత్రం నేను I'm not sure about that అండి, షూర్గా చెప్పాను, ఉంటే ఉండొచ్చు మీ లక్. సో ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా చూస్తుండండి. Thank you very much, keep watching, bye.